తెలంగాణ మలిదశ ఉద్యమానికి ఊపిరి పోసిన మహానీయుడు ప్రొఫెసర్ జయశంకర్ అని బీఆర్ఎస్ పార్టీ జిల్లా అధ్యక్షులు మాజీ ఎమ్మెల్యే కోరుకంటి చందర్ అన్నారు. జయశంకర్ ఆశయాలకు అనుగుణంగా కేసీఆర్ పదేళ్ల సుభిక్ష పాలనను కొనసాగించారని చెప్పారు. గోదావరిఖనిలోని టీబీజీకేఎస్ కేంద్ర కార్యాలయంలో బుధవారం జయశంకర్ జయంతి వేడుకలను ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి చందర్ ముఖ్య అతిథిగా హాజరై జయశంకర్ చిత్రపటానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. అనంతరం గోపు ఐలయ్య యాదవ్తో కలిసి కోరుకంటి మాట్లాడుతూ నీళ్లు, నిధులు, నియామకాల సాధన కోసం మలిదశ ఉద్యమంలో విద్యార్థులను, ఉద్యమకారులను ఏకతాటిపైకి తీసుకొచ్చి తెలంగాణ రాష్ట్ర సాధనకు ప్రొఫెసర్ జయశంకర్ సార్ ఎనలేని కృషి చేశారని కొనియాడారు. ఆయన స్ఫూర్తితో తెలంగాణ తొలి ముఖ్యమంత్రి కేసీఆర్ ప్రజలు మెచ్చే పరిపాలన అందించారని అన్నారు. ప్రాజెక్టులు రూపొందించి రాష్ట్రాన్ని సస్యశ్యామలంగా తెలంగాణగా తీర్చిదిద్దారని అన్నారు. కాగా కాళేశ్వరంపై కాంగ్రెస్ ప్రభుత్వం చేస్తున్నటువంటి కుట్రలను తిప్పికొట్టడానికి ప్రతి ఒక్కరూ ఉద్యమ స్ఫూర్తితో కేసీఆర్ వెంట నిలవాలని కోరారు.
అరవై ఏండ్ల పాటు, ఆరు దశాబ్దాల పాటు తెలంగాణ రాష్ట్రమే ఏర్పాటే ప్రధాన లక్ష్యమని తన జీవితాన్ని పూర్తిగా ఉద్యమానికి అంకితం చేసి తెలంగాణ ఉద్యమవాదాన్ని ప్రపంచానికి చాటి చెప్పినటువంటి మహనీయుడు, నిరాడంబరుడు ప్రొఫెసర్ జయశంకర్ సార్ గారి తొంభై ఒకటవ జయంతి సందర్భంగా ఈరోజు ఉద్యమకారులు, పార్టీ నాయకులమందరం కూడా ఘనమైనటువంటి వారికి నివాళులు అర్పిస్తూ తెలంగాణ రాష్ట్ర సాధనలో నీళ్లు, నిధులు, నియామకాల కోసం సాగినటువంటి యొక్క పోరాటంలో తెలంగాణ భావజాలాన్ని ప్రతి ఇంటింటికి కూడా చేరేటువంటి విధంగా ఉద్యమ పాఠాలు నేర్పినటువంటి మహానాయుడు, మహనీయుడు ప్రొఫెసర్ జయశంకర్ సార్. అరవై ఏండ్ల ఈ తెలంగాణ సాధన ఉద్యమంలో తెలంగాణ ఉద్యమం కోసం కేసీఆర్ గారి నాయకత్వంలో మాత్రమే ఈ తెలంగాణ సిద్ధిస్తుంది, వారి నాయకత్వాన్ని ముందు నడిపిస్తామని చెప్పేసి అనేక మంది ఉద్యమకారులతో, మేధావులతో సమావేశాలు ఏర్పాటు చేసి కేసీఆర్ గారిని భుజం తట్టి తప్పకుండా మీరు తెలంగాణ ఉద్యమాన్ని భుజాన వేసుకోవాల్సిందే అని చెప్పేసి వారికి చెప్పి వారిని ముందుండి నడిపించినటువంటి మహనీయుడు ప్రొఫెసర్ జయశంకర్ సార్. తెలంగాణ రాష్ట్రం కోసం ప్రాణాలను సైతం ఇవ్వ ఇచ్చేటువంటి విధంగా పురికొల్పినటువంటి ఉద్యమ నాయకుడిని పురికొల్పినటువంటి నాయకుడు మహానీయుడు ప్రొఫెసర్ జయశంకర్ సార్. ఈ సమయంలోనే తెలంగాణ రాష్ట్రం వస్తుంది, లేకపోతే ఈ ఈ మలిదశ ఉద్యమంలో రాకపోతే ఇక తెలంగాణ ఎన్నడూ రాదు అని విద్యార్థి లోకాన్ని సకల జనులనందరినీ కూడా ఒక్కటి చేసినటువంటి మహనీయుడు ప్రొఫెసర్ జయశంకర్ సార్.
తెలంగాణ సూత్రధారి, తెలంగాణ నాలుగు కోట్ల ప్రజానిక ఆశా జ్యోతి, తెలంగాణ రాష్ట్రం ఏర్పాటులో మరి ఆయన కన్న కలలను నిజం చేయడానికి మరి కేసీఆర్ లాంటి ఉద్యమ నాయకుడిని ఎన్నుకొని ఈ తెలంగాణ రాష్ట్రంలో నాలుగు కోట్ల ప్రజానికము ఆయన ఒక లెక్చరర్గా, ప్రొఫెసర్గా ఉండి ఈ రాష్ట్ర ప్రజలకు ఏం కావాలి, ఈ రాష్ట్రం ఏ విధంగా పరిపాలించాలి, ఈ రాష్ట్రంలో మరి ప్రజలు ఏం కోరుకుంటున్నారు, సమైక్యవాదుల పాలనలో అందరూ బానిసలుగా మారిపోతున్నారు అని తెలంగాణ ఉద్యమాన్ని ఎన్నుకొని ఆ తెలంగాణ ఉద్యమాన్ని ఎటువంటి నాయకుడు ముందుకు తీసుకెళ్తాడని మరి గౌరవ కేసీఆర్ను ఎన్నుకోవడం జరిగింది. ఆ కేసీఆర్కు సూత్రధారి అయిన జయశంకర్ గారి యొక్క ఆశయాలను మరి మన మీద అందరి మీద ఉన్నది. ఈ నాలుగు కోట్ల ప్రజానికం మీద జయశంకర్ గారి యొక్క ఆశయాలను నెరవేర్చుట్లో మరి మనందరి బాధ్యత.
ఈ కార్యక్రమంలో బీఆర్ఎస్, టీబీజీకేఎస్ నాయకులు, మాజీ కార్పొరేటర్లు, కార్యకర్తలు పాల్గొన్నారు.